January two thousand twenty six యూకేలో Masters చేయడానికి వెళ్తున్న వ్యక్తుల ప్రాసెస్ అంతా కూడా ఈ ప్లేస్ లో జరుగుతుందండి. అందులో ఒక వ్యక్తితో మాట్లాడదాం, ప్రాసెస్ ఏ విధంగా ఉంది, VSource గురించి చాలా లాగేద్దాం. హలో అండి, your good name?
Shiva ma'am.
ఎలా VSource మీకు థాట్ వచ్చింది? VSource కి రావాలని ఎందుకు అనిపించింది?
మా ఫ్రెండ్స్ అందరూ ఇదే సజెస్ట్ చేశారు. అందుకే ఇక్కడికొచ్చాను.
సో వచ్చాక ఏమనిపించింది?
చాలా మంచిగా అనిపించింది. రిసోర్సెస్ చూసి చాలా ఫ్రెండ్లీ ఎన్వైర్న్‌మెంట్ అంతా బాగుంది.
అంత బాగుంది. సో వచ్చాక పని ఎంతలో అయిపోయిందండి? మీరు ఏ ప్లేస్కి వెళ్తున్నారు ఎగ్జాక్ట్ గా? యూకే ఓన్లీ?
వన్ వన్ మంత్‌లో ప్రాసెస్ మొత్తం అయిపోయింది.
ఓకే
మొత్తం వీళ్ళు సపోర్ట్ వల్ల మొత్తం తొందరగా ఫాస్ట్ అయిపోయింది.
ఓకే, యూకేలో ఏ యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకున్నారు మీరు?
షెఫీల్డ్ హాలం.
షెఫీల్డ్ హాలం. ఓకే, అంటే ఆ ఒక్క యూనివర్సిటీనే మీరు అనుకున్నారా, VSource వాళ్ళు అదే ఇచ్చారా? ఈ ప్రాసెస్ అంతా యూనివర్సిటీ సెలెక్షన్ ప్రాసెస్ ఏ విధంగా జరిగింది?
అంటే చూజ్ చేసుకున్నాను వేరే క వేరే కాలేజెస్ కూడా. కానీ నాకు ఇది బాగా నచ్చి ఇందులోకి వెళ్ళిపోయాను.
మ్మ్హ్మ్. అది VSource వాళ్ళ ఆప్షనా, మీ ఆప్షనా?
మా ఆప్షన్ మొత్తం.
మీ ఆప్షన్ ఓన్లీ. ఓకే, మీరే సెలెక్ట్ చేసుకున్నారా? ఓకే, మరి అక్కడ యూనివర్సిటీ ఓకే అయింది. నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ మనం అంతా కూడా లోన్ ప్రాసెస్ గురించి వెళ్తాం కదా. లోన్ ప్రాసెస్ లో VSource వాళ్ళు ఎలా సపోర్ట్ చేశారు? ఎంత లోన్ శాంక్షన్ అయింది? ఎన్ని డేస్ లో అయింది?
ఒక ఫిఫ్టీన్ డేస్‌లో అయింది శాంక్షన్. ఫార్టీ ఫోర్ లాక్స్ అయింది. మొత్తం రిసోర్సెస్ వాళ్ళ సపోర్ట్ వల్లనే అయింది.
సో ఏమైనా అసెట్స్ పెట్టారా అండి? కొలాటరల్, నాన్ కొలాటరల్? అంటే ఏమైనా ఆస్తి పెడితే కానీ మీకు లోన్ వచ్చిందా?
Non collect. Non collect.
Non collateral. Oh nice nice. Okay, and scholarship కూడా వచ్చిందండి?
Yes ma'am. Two thousand pounds.
Two thousand pounds వచ్చింది. స్కాలర్షిప్ కూడా వాళ్ళే అప్లై చేశారా?
Yes ma'am.
So okay, overall గా వీసోర్స్కి వచ్చాక హ్యాపీ ఫీల్ అయ్యారు కదా. అంతకుముందు ఏమైనా కన్సల్టెన్సీస్ తిరిగారా బాగా?
లేదు మ్యామ్. ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్, ఇక్కడే మీకు అంతా ఓకే అయిపోయింది. ఎక్కడ ఏమైనా రిస్క్ అనిపించిందా?
లేదు మ్యామ్.
సో ఒకవేళ మీలాగే ఇంకా చాలా మంది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జనవరిలో యూకేకి అబ్రాడ్స్కి వెళ్ళాలనుకుంటారు, VSource the best platform అంటే ఏం ఆన్సర్ చేస్తారు?
Yes ma'am. Hundred percent.
Youngsters ఎవరైనా రావచ్చు అని అంటారా?
Yes ma'am. చాలామంది రావచ్చు.
ఓకే, రావచ్చు, హ్యాపీగా వస్తే ప్రాసెస్ అంతా కూడా జరిగిపోతుంది.
మ్యామ్. చాలా సపోర్ట్ చేశారు.
ఓకే, ఆల్ the best అండి. Thank you so much.
Thank you.